నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సిన వీడియో ఇది. ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి క్వశ్చన్, 2 లక్షల కంటే కిందున్నటువంటి రుణాలు ఇంకా మాఫీ కాలేదు, అవి ఎప్పుడైతే? ఓవైపు తుమ్మల నాగేశ్వరరావు ఏమో అన్ని రుణాలు మాఫీ అయిపోయినాయి, ఆగస్టు 15వ తారీఖే 2 లక్షల కంటే కిందన్నటువంటి మాఫీ అన్ని చేసేస్తామంటూ తను మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఓవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రుణమాఫీకి సంబంధించినటువంటి దశ ముగిసిపోయింది, 2 లక్షల కంటే కిందన్నటువంటి మాఫీలన్నీ చేసి తీర్చేసినామని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. దాదాపు వీళ్ళు 42 లక్షల మందికి రుణాలు మాఫీ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఈ 42 లక్షల మందికి వీళ్ళు కేటాయించాల్సినటువంటి బడ్జెట్ 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించాలి. దీంట్లో కేవలం వాళ్ళు 26,000 కోట్ల రూపాయల డబ్బుని మాత్రమే కేటాయించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ లెక్క మీ అందరికి తెలుసు. దాదాపు 2 లక్షల కంటే కిందున్నటువంటి రుణాలు, 2 లక్షల కంటే కింద ఎవరెవరైతే రుణాలు తీసుకున్నారో బ్యాంకులో పోయి పట్టా పాస్ పుస్తకాలు పెట్టి ఆ రైతులకు సంబంధించినటువంటి సంఖ్య ఎంతమందికి ఉందంటే ఎరికైనా 22,22,807 మంది. వీళ్ళందరూ కూడా 2 లక్షల కంటే కింద రుణాలు తీసుకున్నారట బ్యాంకులో పట్టా పాస్ పుస్తకాలు పెట్టి. 22 లక్షల మందికి రుణాలు మాఫీ అయినాయి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది. ఇది అంతా వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కనే. మళ్ళీ దీంట్లో మొన్న సార్ ఏం చెప్తున్నాడు, తుమ్మల నాగేశ్వరరావు సారు, 22 లక్షల మందిలో దగ్గర దగ్గర ఇంకా 3 నుండి 4 లక్షల మందికి ఇంకా రుణాలు మాఫీ అయ్యేది ఉందట, ఇంకా కాలేదట. వీళ్ళేమో 22 లక్షల మందికి రుణాలు మాఫీ అయినాయి అని చెప్తున్నారు. కానీ మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఏమంటున్నారు, ఇంకా 22 లక్షల మందిలో 3 నుండి 4 లక్షల మందికి రుణాలు మాఫీ కాలేదు, వాళ్ళకి అవుతున్నాయి అని చెప్తున్నారు. ఇప్పుడు చాలా మంది రైతులు, ఈ 3 నుండి 4 లక్షల మంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే, అసలు ఈ రుణమాఫీ అవుతుందా కాదా? చాలా మంది రైతులు, సన్నకారు రైతులు, చాలా పేదరిక కుటుంబంలో ఉన్నటువంటి రైతులు, వాళ్ళు 70,000 రూపాయలు, 60,000 రూపాయలు, 40,000 రూపాయలు తెచ్చుకున్నారట. ఇట్లా తెచ్చుకున్నటువంటి రైతులు కూడా ఉన్నారు. 20 గుంటల పాస్ పుస్తకం పెట్టి, లేకపోతే ఎకరం పాస్ పుస్తకం పెట్టి కూడా తెచ్చుకున్నటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. వీళ్ళకేమో ఈ రుణాలు మాఫీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కనబడట్లేదు. దాదాపు 22 లక్షల మందిలో లెక్కేస్తే 1,00,000 మంది వరకు వాళ్ళ లిస్ట్లో పేరే రాలేదని చెప్తున్నారు. మరి లిస్ట్లో పేరు రాకుండా కూడా మరి ఎట్లా రుణం మాఫీ అయిందని చెప్తున్నారు? వాళ్ళు ఏమంటారు, 42 లక్షల మంది లెక్క తీస్తే ఈ 42 లక్షల మంది రుణాలు తీసుకున్నారట బ్యాంకులో పట్టా పాస్ పుస్తకం పెట్టి. వీళ్ళందరి అకౌంట్లలో లోన్లు జమ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాంగ్రెస్ సర్కార్. కానీ దీంట్లో 2 లక్షల కంటే కింద తీసుకున్నటువంటి వాళ్ళు 22 లక్షల మంది, అంటే ఇంకా 20 లక్షల మందికి రుణాలు మాఫీ చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ చెప్పింది ఎంత, కేవలం 2 లక్షల కంటే కింద ఉన్నటువంటి వాళ్ళకే చేస్తాం, అంతకంటే పైన ఉన్నటువంటి వాళ్ళకి నాలుగో విడతలో చేస్తామని చెప్పినారు. మొదటి విడత జూలై 18 అని చెప్పి, జూలై 30 రెండో విడత, ఆగస్టు 15వ తారీఖు 3 విడతలు. ఈ 3 విడతలు మేము రుణాలు మాఫీ చేస్తున్నాం, అయిపోయింది అయిపోయింది అని చెప్పి చిన్న చిన్నగా ఇట్లా తెర ముందుకు తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో దీంట్లో లెక్కేస్తే 22 లక్షల మందికి 26,000 కోట్ల రూపాయలు వీళ్ళ బడ్జెట్ మొత్తం. దీంట్లో కేవలం వీళ్ళు చేసింది 22 లక్షల మందికి. ఈ 22 లక్షల మందికి 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ లో వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు ఎరిగేనా? 18,000 కోట్ల రూపాయలు మాత్రమే వీళ్ళు ఖర్చు చేసింది. ఇంకా దాదాపు 26,000 కోట్లు అంటే 7 నుండి 8 కోట్ల రూపాయల డబ్బులు ఇంకా మిగిలే అవకాశం కనబడుతున్నది. 7 నుండి 8 కోట్లు ఇంకా మిగులుతాయి పైసలు. మరి ఈ పైసలు ఇప్పుడు ఏం చేస్తారు? మరి కానటువంటి 3 లక్షల మందికి ఏమైనా డబ్బులు ఖర్చు పెడతారా, లేకపోతే ఈ 7 నుండి 8 వేల కోట్ల రూపాయలు రైతు బంధుకి ఏమైనా ఖర్చు పెడతారా అని చెప్పి లెక్క అడిగితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మేము మిగిలినటువంటి 3 లక్షల మందికి చేయడానికి కూడా రెడీగా ఉన్నాం. కానీ ఈ 3 లక్షల మందికి ఎవరెవరికైతే రుణాలు మాఫీ కానటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ చాలా మంది క్లియర్గా చెప్తున్నాం, ఒక డిక్లరేషన్ ఇస్తున్నాం, కన్ఫ్యూజన్ లో ఉన్నటువంటి రైతులకు క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కొంతమంది తిడుతున్నారు, కొంతమందికి అర్థమైతలేదు, అర్థం కాక నువ్వు ఏం చెప్తున్నావు ఏంది, మొత్తం స్టార్టింగ్ నుండి చూడాలి వీడియో, స్కిప్ చేసుకుంటా 10 సెకండ్లు 10 సెకండ్స్ ఏముంటుంది, స్కిప్పులు చేస్తే మొత్తం చెప్పే ముచ్చటం తింటే అర్థమవుతుంది. మధ్యలో వస్తారు, ఓ ఇంత ఇగో 20 నిమిషాల వీడియో ఉందనుకో, 20 నిమిషాల వీడియోని ఏం చేస్తారు ఎరికైనా, ఇదిగో ఫస్ట్ కాంచెలు స్టార్ట్ చేస్తారు, ఫస్ట్ సెకండ్ కాంచెలు స్టార్ట్ చేస్తారు. బోర్ కొట్టిందనుకో టక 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 స్కిప్ చేసి మూడో నిమిషం కాడికి వస్తారు. మూడో నిమిషం కాడ మీకు ఏమర్థమవుతుంది? ఫస్ట్ కాంచెల్లి లాస్ట్ దాకా వీడియో చూస్తే నేను వీళ్ళు ఏం చెప్తున్నా, అసలు ఏమున్నది, ఏం కథ, ఈ లెక్క ఎంత, ఈ పత్రం ఎంత, అవుతుందా కాదా, ఎట్లయితుంది, ఎట్లా చేయాలి ప్రాసెస్, ఎట్లా ముందుకు పోవాలో మొత్తం డీటెయిల్స్ అర్థమవుతుంది మీకు. అప్పుడు నేను చెప్పేటటువంటి ఇది అంశాన్ని బట్టి మీరు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. నేను మీకు సూత్రం చెప్తున్నా, ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పి. మీరు మాత్రం ఫస్ట్ సెకండ్లో స్టార్ట్ చేసి 20 నిమిషాల కాడ ఎండ్ చేస్తారు, మధ్యలో సోది ఎట్లన్నా పోని. ఫస్ట్ ఆ సోది అనుకోకుండా వీడియో చూడుర్రి, అది చూస్తే మీకు అర్థమవుతుంది కథ. కాబట్టి ఇప్పుడు చాలా మందికి రైతు రుణమాఫీ అయితలేదు. కావాలంటే మీరు చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎక్కడ ఉంటారు? ఫస్ట్ వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యలో కలెక్టర్ ఆఫీస్లో ఉంటారు. కలెక్టర్ ఆఫీస్లో ఫార్మర్స్ కి సంబంధించినటువంటి ఒక పోడియం ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ పోడియం దగ్గరికి వెళ్ళండి. కలెక్టర్ ఆఫీస్లో పక్కనే పోడియంస్ ఉంటాయి. అది రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఫిర్యాదు కొరకు ఇక్కడికి రండి అని చెప్పి వివరాలు అని ఉంటది. మీరు కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోతే అగ్రికల్చర్ ఆఫీసర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని రుణమాఫీ ఎక్కడ చేస్తారని చెప్పి కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోతే వాళ్ళు చెప్తారు. ఆడికి పోయి అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసే ప్రయత్నం చేయండి. కలిసి ఈయనతో డిస్కస్ చేయండి. డిస్కస్ చేసి అసలు ఏమవుతున్నది, ఏం కథ, మాకు రుణాలు ఇంత మాఫీ కాలేదు, ఇవన్నీ ఆయనతో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి సిచ్యువేషన్ చేస్తే ఆయన మీకు ఒక సజెషన్ చెప్తాడు. అట్లా కాకుండా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు.
ఎవరైతే అగ్రికల్చర్ అధికారులు ఉన్నారో వీళ్ళే మీ ఇంటికి వస్తారు. మీ ఇంటికి మీన్స్ మీ గ్రామ పంచాయతీకి వస్తారు. మీరు ఏం చేయాలి, మీ గ్రామ పంచాయతీకి అగ్రికల్చర్ అధికారులు వచ్చుడుతోటే మీ పనులన్నీ బంద్ చేసుకొని, ఎందుకంటే రైతు రుణమాఫీ కావాలంటే కొంత మరి మీ పనులు గంట అర్ధ గంట బంద్ చేసుకోవాలి. ఆయన వచ్చుడుతోటే పనులు బంద్ చేసుకొని ఏమేమి తీసుకోబోరి, ఫస్ట్ పట్టాకి సంబంధించినటువంటి పాస్ పుస్తకం తీసుకోరి, ఆధార్ కార్డు, తర్వాత రేషన్ కార్డు, రేషన్ కార్డుతో పాటు మీరు అదేమంటారు ఆ పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు కూడా తీసుకోపోరు, ఎందుకన్నా మంచిది. మళ్ళీ వాళ్ళు అడుగుతుర్రట అది ఉన్నదా ఇది ఉన్నదా అని చెప్పి. తర్వాత మీ బ్యాంకుకి సంబంధించినటువంటి డీటెయిల్స్, అలాగే మీరు ఏ డేట్లో తీసుకున్నారు, ఏ డేట్ మీన్స్ ఎన్నో రోజు తీసుకున్నారు, ఎంత తీసుకున్నారు, ఏ సంవత్సరం తీసుకున్నారు అనేది ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మీరు ఎంత తీసుకున్నారు, 70,000, 60,000, 50,000, 1,90,000, మీరు ఎంత తీసుకున్నారు అనేది ఒక డీటెయిల్స్ తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేయండి. దీంతో పాటు ఒక పాస్ ఫోటో కూడా తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేయండి. ఇవన్నీ మీరు ఏడికి తీసుకుపోవాలి, మీ గ్రామ పంచాయతీ దగ్గరికే అగ్రికల్చర్ అధికారి వస్తాడు. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్లీ వార్నింగ్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ వార్నింగ్ తోటి అగ్రికల్చర్ అధికారులు ఆల్రెడీ ఖమ్మం జిల్లా సైడు, భూపాలపల్లి జిల్లా సైడు, వరంగల్ జిల్లా సైడు, కరీంనగర్ జిల్లా సైడు గ్రామాలలో తిరిగేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అగ్రికల్చర్ ఆఫీసర్. అగ్రికల్చర్ ఆఫీసర్లకు పెద్ద టాస్క్ ఏంటంటే వీళ్ళు ఎంతమంది రైతులకు అప్లికేషన్లు తీసుకొని ఎంతమంది రైతులతో మాట్లాడారు అనేది వాళ్ళు లిస్ట్ అవుట్ రాసుకోవాలి. ఓ పెద్ద డైరీ ఉంటుంది వాళ్ళ దగ్గర, ఒక బుక్ ఉంటుంది వాళ్ళ దగ్గర, ఒక డైరీ బుక్, రిజిస్టర్. ఈ రిజిస్టర్లో ఎంతమంది రైతులతో వీళ్ళు మాట్లాడారు, ఎంతమంది రైతులను కన్సల్ట్ అయ్యారు, ఎంతమంది రైతులకు సంబంధించినటువంటి అప్లికేషన్లు తీసుకున్నారు అనేది వీళ్ళంతా రాసుకొని ఆ రైతులతో మాట్లాడినటువంటి వీడియో తీసుకొని కలెక్టర్ ఆఫీస్కి వీళ్ళు జాయిన్ చేయాలి. వీళ్ళు జతపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎవరు? అగ్రికల్చర్ అధికారులు. మీ సమస్యల కోసం అంటే మీ రైతు రుణమాఫీకి సంబంధించిన సమస్యల కోసం మీరు ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం లేదు, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎంపీడీఓ ఆఫీస్కి, లేకపోతే ఆర్డీఓ ఆఫీస్కి పోతురు చాలా మంది, లేకపోతే చాలా మంది ఏం చేస్తారు బ్యాంకులకు పోతురు. ఇప్పుడు ఏడికి పోకుర్రి, మీ ఊర్లకే గ్రామ పంచాయతీలకే అగ్రికల్చర్ అధికారులు వస్తున్నారు. మీకు రైతు రుణమాఫీ కావాలంటే మీరు మీ అప్లికేషన్లు తీసుకొని గ్రామ పంచాయతీకి వెళ్ళండి. గ్రామ ప్రతిరోజు వస్తారు, మొత్తం మీ పని అయిపోయేదాకా అగ్రికల్చర్ ఆఫీసర్ అట్నే ఉంటారు. అగ్రికల్చర్ మండలానికి మండలానికి అగ్రికల్చర్ ఆఫీసర్లు పెద్ద ఎత్తునే ఉంటారు. కొంతమందిని వాలంటీర్లను కూడా పెట్టేటటువంటి ప్రయత్నం చేసినట్టు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో. ఓన్లీ అగ్రికల్చర్ ఆఫీసర్లే కాదు, సో గ్రామాలకు సంబంధించినటువంటి కొంతమంది అధికారులను కూడా ఏర్పరచుకునేటటువంటి ప్రయత్నం చేసింది ప్రభుత్వం. సో డైరెక్ట్ వీళ్ళు మీ ఇంటికి వస్తారు, లేకపోతే వీళ్ళు గ్రామ పంచాయతీకి పోతారు. ప్రతి ఇంటికి తిరగాలంటే వీళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది కదా, కాబట్టి గ్రామ పంచాయతీకి వస్తారు. గ్రామ పంచాయతీకి వచ్చి మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తారట. చేసి మీ సమస్యల పైన వాళ్ళు ఒక అప్లికేషన్ నింపుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఒకవేళ అప్లికేషన్ కాకపోతే ఈ అగ్రికల్చర్ అధికారుల కోసం వీళ్ళకి సంబంధించి, ప్రజలకు సంబంధించి, I mean ఈ ఎవరైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్లకు సంబంధించిన సమస్యల కోసం ఎందుకు రుణాలు మాఫీ కాలేదు, ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది అయింది, ఆధార్ కార్డులో ఇబ్బంది అయిందా, లేకపోతే రేషన్ కార్డులో ఇబ్బంది అయిందా, లేకపోతే రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఏదైనా మిస్టేక్స్ అయిందా అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురావడానికి, లేకపోతే ఒక్కింటి ఇద్దరికి అకౌంట్లు ఉన్నాయా అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురావడానికి, కంప్లైంట్ రేజ్ చేయడానికి ఈ అగ్రికల్చర్ అధికారుల కోసం ఒక యాప్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. ఆ యాప్లో కూడా వీళ్ళు డీటెయిల్స్ ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మీ రుణమాఫీకి సంబంధించినటువంటి విషయాన్ని అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరకి వెళ్ళి వాళ్ళ దగ్గర మీరు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు డీటెయిల్స్ ఫిల్ చేసి అప్లై చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో ఇన్ని రోజులు మీ సేవలు కట్టి తిరగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పనులు ప్రారంభమైనాయి. పెద్ద టాస్క్ ఇచ్చే ప్రయత్నం చేశారు అగ్రికల్చర్ అధికారులు. అగ్రికల్చర్ అధికారులతో పాటు కొంతమంది గ్రామ స్థాయిలో రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఒక స్పెషల్ టీంని ఏర్పరచుకునేటటువంటి కార్యక్రమం చేసింది ప్రభుత్వం. సో డైరెక్ట్ గ్రామ పంచాయతీలలోకే వస్తారు వీళ్ళంతా. గ్రామ పంచాయతీలలోకి వచ్చి మిమ్మల్ని అందరినీ పిలిపించి మీతో డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తారు. అంటే కేవలం ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళకే. ఇంకోటి ఏంటంటే చాలా మంది అపోహల్లో ఉన్నారు, రుణాలు ఎందుకు మాఫీ కాలేదు, ఏం జరిగిందని చెప్పి చాలా మంది టెన్షన్ పడుతున్నారు. అగ్రికల్చర్ అధికారులు ఎందుకు మీకు రుణమాఫీ కాలేదు, రుణమాఫీ కాకపోవడానికి గల కారణం ఏందనేది మీకు డిక్లరేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తారట. అంటే మీకు రుణాలు మాఫీ అవుతాయా కాదా, అయితే అవుతుందని చెప్పి భరోసా ఇస్తారు. ఏమైనా లిటికేషన్స్ ఉంటే, ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీకు కాదు అని చెప్పి అక్కడే చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇవన్నీ డిక్లరేషన్ కోసం, ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్ కోసం అగ్రికల్చర్ అధికారులను మీ దగ్గరికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ 3-4 జిల్లాలలో ప్రారంభమైంది. సో ఈ ఎండింగ్ అంటే ఈ స్టార్టింగ్ వీక్ నుండి ఎండింగ్ వరకు సో పనులు ప్రారంభమయ్యేటటువంటి అవకాశం ఉందనే చర్చ వినబడుతున్నది. అక్టోబర్ 1st week నుండి మీ గ్రామాలలోకే అగ్రికల్చర్ అధికారులు వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. అగ్రికల్చర్ అధికారులతో పాటు ఉన్నతాధికారులు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో వచ్చి మీ దగ్గర అప్లికేషన్లు తీసుకోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్న పరిస్థితి.